హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో చేపల పులుసు అయితే ప్రిపేర్ చేశానండి. ఆంధ్రా స్టైల్ చేపల పులుసు చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక చేపను తీసేసుకొని ఇలాగా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకొని కొన్ని మజ్జిగ నిమ్మకాయలో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లా పెట్టేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కడిగేసుకొని ఆ ముక్కలన్నింటినీ ఒక బౌల్లో వేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు అండ్ పసుపు కారం వేసేసుకున్నాక కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని ఇది మొత్తం బాగా బాగా కలిపేసుకోవాలి. నేను మజ్జిగలో ఎందుకు వేసుకున్నానంటే ముక్కలు అనేది బాగా గట్టి పడతాయి, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పేసి మజ్జిగలో కొంతసేపు అలా పెట్టేసుకుంటే ఆ స్మెల్ అనేది కూడా పోతుంది. సో అందుకని చెప్పేసి మజ్జిగలో వేసేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఫిష్ ముక్కలన్నిటినీ వేసేసుకొని మనము ఇలా ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి. పేస్ట్ వేసేసుకొని పక్కన ఇది ఉడికించుకోవాలి. నేనైతే ఒక్కసారి స్పూన్ తీసుకొని ఇలాగా అటు ఇటు కలిపేసుకుంటున్నానండి ఫిష్ ముక్కలను అయితే. ఆ తర్వాత చింతపండు రసాన్ని మొత్తం ఇలా మనము పిండేసుకొని చింతపండు రసం వేసేసుకోవాలి. చూడండి, చింతపండు రసం వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ ముక్కలన్నిటికీ ఈ పులుపు పట్టేసి చాలా బాగుంటుంది. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇది ఆల్మోస్ట్ ఇలా ఉడికిపోతుండగా ఇందులోకి మనం కొంచెం ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఈ కరివేపాకు ఫ్లేవర్ ఈ ఫిష్ కర్రీకి చాలా బాగుంటుంది. చూడండి, ఆ తర్వాత కొంచెం నేను మెంతి పొడి అయితే వేసేసుకున్నాను. అండ్ కొంచెం ధనియాల పౌడర్ వేసేసుకున్నాను. ఈ మెంతి పౌడర్ ధనియాల పౌడర్ కొంచెం సేపు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని ఉంటే సరిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే అండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి పొడి అండ్ ధనియాల పౌడర్ వేసుకోవడం వల్ల చాలా మంచి స్మెల్ వచ్చేసి టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. టూ డేస్ అయినా సరేలే అలానే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.